ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చేటువంటి డిస్ట్రిక్ట్ మెజిస్ట్రేట్ సుమిత్ కుమార్ గారు, ఎస్పీ మణికంఠ చందోల్ గారు, గౌరవ మాజీ ఎమ్మెల్సీ దొరబాబు గారు, వేదికను అలంకరించిన ప్రముఖులకి, ఇక్కడ యోగాసనాలు వేయడానికి చాలా మంది వచ్చారు. మీ అందరికీ మనస్ఫూర్తిగా అభినందన. గట్టిగా చప్పట్లు కొడితే ఇంకా ఉత్సాహం ఊపొస్తుంది. ఈ రోజు యోగా భారతీయ వారసత్వ సంపద యోగా. ఈ రోజు నరేంద్ర మోదీ గారు విశాఖపట్నం వచ్చి దాదాపుగా 5 లక్షల మందితో ప్రపంచ రికార్డు క్రియేట్ చేసిన వ్యక్తి మన నరేంద్ర మోడీ గారు ఒక ఆలోచన చేశారు. అందుకే చూస్తే ఈ రోజు మెకానికల్ గ్రౌండ్ చూస్తే బ్రహ్మాండంగా ప్రభుత్వ యంత్రాంగం బ్రహ్మాండ ఏర్పాట్లు చేసింది. ఎల్ఈడి స్క్రీన్లు కానీ మ్యాట్లు కానీ చూస్తే నిజంగా విశాఖను తలదన్నేలాగా మన కలెక్టర్ గారు, మెడికల్ సిబ్బంది, అదే మాదిరిగా ప్రజాప్రతినిధులు చాలా బ్రహ్మాండంగా కష్టపడ్డారు. నేను పుట్టిన జిల్లా చిత్తూరు జిల్లా. ఈ జిల్లాని అన్ని విధాలా ముందుకు తీసుకెళ్లేదానికి అనేక కార్యక్రమాలు చేస్తాను. ఎందుకంటే యంగ్ ఆఫీసర్స్ మీకు ఇచ్చున్నాం, సుమిత్ కుమార్ గారు, అదే మాదిరిగా మణికంఠ గారు. ఈ రోజు సుమిత్ కుమార్ గారు చూస్తే చిత్తూరు జిల్లాని ఏ విధంగా ముందుకు తీసుకెళ్లాలి అని ఒక పకడ్బందీగా ఒక కార్యాచరణ రూపొందిస్తున్నారు. మన ఎస్పీ గారు చూస్తే బ్లేడ్ బ్యాచ్ కి, గంజాయి బ్యాచ్ కి, రౌడీ షీటర్లకి ఏ విధంగా ట్రీట్మెంట్ ఇవ్వాలో అన్ని మా ఎస్పీ గారు కూడా చేస్తున్నారు. నేను ఎక్కువసేపులు మాట్లాడదలుచుకోలేదు. అందరికీ నమస్కారాలు. జై జన్మభూమి.